అందరికీ నమస్కారం అండి. వెన్నెల బాల్కనీలోకి పరుచుకున్నట్లుగా పడుతుంది. అరవిచ్చుకున్న మల్లెలు పారిజాతాల సువాసన కలగలిపి మృదువుగా అలుముకుంటుంది. అమ్మా, ఇంకా నిద్రపోలేదా? వాలు కుర్చీలో చేరగిలబడి ఆకాశంలోకి చూస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న వసుంధర తల తిప్పి చూసింది. ఎప్పుడూ పదిన్నరకంతా నిద్రపోయే తల్లి ఆ రాత్రి ఇంకా మేల్కొని ఏదో ఆలోచిస్తూ ఉంటే ఆశ్చర్యమే మరి. నిద్ర పట్టడం లేదా అమ్మా? మళ్ళీ అడిగింది రేఖ. లేదన్నట్లు తల ఊపింది వసుంధర. రేపటి ప్రోగ్రాం గురించేనా నీ ఆలోచన? ఏంటమ్మా, జస్ట్ క్యాజువల్. వాళ్ళు వస్తారు, వెడతారు. మన ఇంటికి ఎంతమంది గెస్టులు రావటం లేదు, దానికి ఇంత టెన్షన్ ఎందుకు? కుదిరితే కుదురుతుంది, లేకపోతే లేదు, అంతే అంది రేఖ. అయితే ఆ అబ్బాయిని నువ్వు ప్రేమించలేదా? నెమ్మదిగా సూటిగా అడిగింది వసుంధర. పిచ్చి మమ్మీ, మీ కాలం అనుకుంటున్నావా? దేవదాసు పార్వతి వెన్నెల్లో ప్రేమించేయడానికి? శేఖరైనా వాళ్ళ తల్లిదండ్రులైనా ఈ పెద్ద ప్రపంచంలో ఓ చిన్న భాగం మాత్రమే. వాళ్ళ నిర్ణయం మీద నా జీవితమేమీ ఆధారపడిలేదు. అయినా ఆవిడ ఏం అడుగుతుందో అడగని, అప్పుడు చూద్దాం. బాడ్బుడ్ హెయిర్ని బ్రష్ చేసుకుంటూ అన్నది రేఖ. అర్థం కానట్టు చూసింది వసుంధర. ఈ విషయంలో ఫెయిల్ అయితే నువ్వేమీ బాధపడవా? ఎందుకు ఏడవను? ఇంటర్వ్యూలో డిస్క్వాలిఫై అయితే కొన్నాళ్ళు బాధపడతాం, తర్వాత మన కెరీర్, మనం రొటీన్ అంది రేఖ. రేపటి రోజున నీ జీవితం విషయంలో నేనొక కొత్త నిర్ణయం తీసుకోబోతున్నాను. దానివల్ల బహుశా ఈ సంబంధం తప్పిపోయినా తప్పిపోవచ్చు. ఒకవేళ తప్పిపోయినా దానికి నువ్వు బాధపడకుండా ఉంటే నేను మరీ సంతోషిస్తాను. రేఖ చటుక్కున మోకాళ్ళ మీద కూర్చొని తల్లి ఒడిలో తల పెట్టుకొని రెండు చేతులు తల్లి నడుం చుట్టూ వేసింది. అమ్మా, ఇన్ని సంవత్సరాలుగా నువ్వు ఏం చేసినా మా మంచి కోరే చేశావు. ఇక ముందు కూడా నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా మా మంచికేనని నాకు నమ్మకం ఉంది. ఇదేమిటి అని నిన్ను ప్రశ్నించబోయే ముందు నేను ఎంతో ఆలోచించుకోవలసి ఉంటుందమ్మా. వసుంధర తృప్తిగా కూతురిని దగ్గరికి తీసుకుంది. కొన్ని క్షణాలు ఇద్దరూ అలాగే ఉండిపోయారు. ఒకరి భావాలు ఇంకొకరికి ప్రవహిస్తున్న అనుభూతి ఇద్దరిలోనూ. కాసేపటి తర్వాత రేఖ కాస్త తటపటాయిస్తూ, అమ్మా, అడుగుతున్నందుకు ఏమీ అనుకోకు.
మాకు ఊహ తెలిసిన దగ్గర్నుంచి నువ్వు కష్టపడి మమ్మల్ని పెంచుతున్నావు. నువ్వు సంపాదించిన ప్రతి పైసా నీ ఒంట్లోని సర్వశక్తులు మా కోసమే ఉపయోగించావు. మనం చాలాసార్లు ఫ్రెండ్లీగా ఎన్నో విషయాల గురించి డిస్కస్ చేసుకున్నాం, నిర్ణయాలు తీసుకున్నాం. కానీ ఈ విషయంలో నువ్వొక్కదానివే నిర్ణయం తీసుకున్నానంటున్నావు. సరే, కాదనను. కానీ మా మ్యారీడ్ లైఫ్ ఎలా ఉండాలని నీ అభిప్రాయం? జస్ట్ అడిగానంతే, ఏమీ అనుకోవద్దు. ఇష్టం ఉంటే చెప్పు, లేకుంటే let's leave the topic. MPhil pass అయిన కూతురు, చక్కని తెలివితేటలున్న అమ్మాయని పేరు తెచ్చుకున్న కూతురు అడిగిన తీరు చూసి ముచ్చటగా అనిపించింది వసుంధరకు. రేపు వాళ్ళ ముందు నా నిర్ణయం వెల్లడించే ముందు నీకు నా జీవితంలోని చాలా విషయాలు చెప్పాలి. నేనా ఎదుర్కొన్న చేదు అనుభవాలను నీతో పంచుకోవాలి. అవన్నీ విన్నాక నువ్వు జాగ్రత్తగా ఆలోచించి రేపు నేను చెప్పబోయే నిర్ణయం మంచిదో కాదో తేల్చుకోవలసి ఉంది. ఈ దేశంలోని గొర్రెల మందలాంటి ఆడవాళ్లలో నువ్వు ఒకదానివి అయ్యి కష్టాలు పడకూడదు. అలా నువ్వు కాకూడదనే నిన్ను విలక్షణంగా పెంచాను మొదలుపెట్టింది వసుంధర. మాది పెద్దలు కుదిర్చిన పెళ్ళే. శ్రీధర్ చెయ్యి పట్టుకొని అత్తవారింట్లో అడుగుపెట్టిన నాకు విభిన్న మనస్తత్వాలు కల మనుషులతో సర్దుకుపోయి బ్రతకవలసిన అవసరం ఏర్పడింది. ఇది నా ఇల్లు, వీళ్ళు నా వాళ్ళు అనుకున్న నేను నేను సంపాదించుకున్న డిగ్రీని, నా వ్యక్తిత్వాన్ని పూర్తిగా మరచిపోయాను. గానుగకు కట్టిన ఎద్దులాగా ప్రొద్దుట లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఎన్నో పనులు, ఇంటెడు చాకరీ చేసినా ఎవరో ఒకరి వంకలు విసుర్లు తప్పకుండా ఉండేవి. అలసటతో మనసు శరీరము పుండైపోయిన నాలో ఏదో నైరాస్యం ఆవరించేది ఒక్కొక్కసారి. నాకు ఒంట్లో బాగలేకపోతే ఎవరూ పట్టించుకోనప్పుడు, ఇంట్లోని సభ్యులు నన్ను చులకనగా మాట్లాడినప్పుడు నన్ను నేను కోల్పోయి బానిసగా బ్రతుకుతున్నానేమో అనిపించేది. కానీ వెంటనే ఏ చుట్టమో పక్కమో ఇంటి కోడలంటే వసుంధరేనమ్మా, కాకపోతే ఈ రోజుల్లో ఎవరూ ఇంటెడు చాకరీ చేసేది అని పొగడగానే ఆంజనేయ స్వామికి మళ్ళే ఒళ్ళు పొంగిపోయి ఇంకా పని ఎక్కువ చేసేదాన్ని. నేనెంతో అదృష్టవంతురాలిని అని పొంగిపోతూనే ఇద్దరు పిల్లలను కన్నాను. అయ్యో, ఇద్దరూ ఆడపిల్లలేనమ్మా అని అందరూ అంటుంటే నేను బాధపడేదాన్ని. అలా సాగే జీవితంలో ఒక్కసారి పెను కల్లోలం. శ్రీధర్ ఎవరో అమ్మాయితో తిరుగుతున్నట్టు తెలిసింది. పెద్ద పులిలాగా అతని మీద విరుచుకుపడ్డాను. అతను నన్ను కొట్టాడు. నేను పెద్దగా అతనితో పోట్లాడాను. ఆమె లేకుండా నేను ఉండలేను.
తనని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను అన్నాడు. నీకేం నష్టం లేదుగా, ఎందుకట్లా అరుస్తావు అన్నాడు. నా పిల్లల భవిష్యత్తు, నా భవిష్యత్తు ఏమిటని అడిగాను. అతని వాళ్ళంతా ఆడదానికి సమాధానం చెప్పేదేంట్రా, బయటికి పోక అన్నారు. అతను షర్టు వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. నా గుండె అవమానంతో బద్దలైంది. ఆవేశంతో అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. అక్కడే ఉండిపోతానన్నాను. నీ పెళ్ళికైన అప్పులకి ఇంకా వడ్డీలు కడుతున్నాం. చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు కాకుండా నువ్వు తొందరపడకూడదు, ఓపిక పట్టాలి అని అనునయంగా చెప్పి తీసుకువచ్చి మళ్ళీ అత్తవారింట్లో దించేశారు. తెలిసిపోయిందిలే అన్న ధీమాతో అతను పూర్తిగా ఇంటికి రావడమే మానుకున్నాడు. నేను మరీ చులకనైపోయాను. అయినా నేనేమీ పట్టించుకోలేదు. నాకు మిగిలిన ఆశ్రయం ఇదే అనుకొని పని మనిషి కన్నా హీనంగా నన్ను వాళ్ళు చూసినా లెక్క చెయ్యలేదు. కానీ ఎదుగుతున్న నా పిల్లల్ని నిరాదరణతో చూడడం మొదలుపెట్టారు. ఇదిగో వాటిని ముట్టుకోకండి, వీటిని తీయకండి, అవి మీవి కావు, మీకు కావాలంటే మీ అమ్మని అడగండి. ఇటువంటి మాటలు అనడం, విసుక్కోవడం ప్రారంభించారు. చేతిలో పైసా లేని స్థితి. అయినా సర్దుకుపోతున్న పిల్లలను చూసి నా కడుపు తరుక్కుపోయింది. వాళ్ళలో రోజురోజుకి పెరుగుతున్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఈ ఇల్లు మనది కాదు, ఏవి ముట్టుకుంటే ఎవరేమనుకుంటారో నన్న భయంతో అనుక్షణం ముడుచుకుపోతూ బ్రతుకుతున్న వాళ్లను చూసి నాకు తెగింపు వచ్చేది. ప్రతిదానికి నన్ను చులకన చేసి మాట్లాడటం, ఈవిడ ఇటువంటి మాలోకం కాబట్టే వాడు అట్లా అయిపోయాడని పొడిచేవాళ్ళు. ఇంటికి వచ్చిన వాళ్ళంతా మగవాళ్లకు ఇద్దరు ముగ్గురు సంబంధాలున్నా సర్దుకుపోవాలి అని ధర్మాలు బోధించేవాళ్ళు. ఇదంతా నా పాప ఫలితం అన్నట్లుగా పూజలు వ్రతాలు చేసుకోమని సలహాలిచ్చేవాళ్ళు. నా మీద నాకే అసహ్యం పుట్టి విషం మింగి చద్దామన్న నిర్ణయానికి వచ్చాను. కానీ నా అంతరాత్మ నన్ను నిలదీసింది. ఆడదానిగా పుట్టినందుకేగా నీకీ దౌర్భాగ్యం. చేతనైతే నీ పిల్లల్ని ఆడపిల్లలుగా పుట్టినందుకు గర్వపడేటట్లు చెయ్యి అని ప్రేరేపించింది. అంతే, ఎక్కడలేని ధైర్యం తెచ్చుకున్నాను. నాకున్న చదువుతో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సంపాదించుకున్నాను. ఒక గది అద్దెకు తీసుకున్నాను. పిల్లలను దగ్గరగా ఉన్న స్కూల్లో చేర్పించాను. నాకు వచ్చే జీతం పూర్తిగా సరిపోయేది కాదు. సెలవు రోజుల్లో టైపు జాబు వర్కులు చేసేదాన్ని. పిల్లలకు వాళ్ళంతటా వాళ్ళు బ్రతకటం నేర్పించాను.
ఉండే గది ఇరుకైనదే అయినా విశాలమైన ప్రపంచంతో నా పిల్లలకు సంబంధాలు పెరిగేలా వాళ్లను నా అభిరుచులకు అనుగుణంగా పెంచాను. కొన్నేళ్లకు ఆయన పోయారని తెలిసింది. చూడటానికి వెళ్ళాను. ఆయన డబ్బులు ఎరగా చూపి నన్ను పరిధుల్లో బిగించడానికి ప్రయత్నించారు. నా జీవితం మీద వాళ్ళకేదో హక్కు ఉన్నట్లుగా స్వతంత్రంగా నాకెన్నెన్నో సలహాలు చెప్పారు. అన్నీ విన్నాను. పిల్లల్ని తీసుకొని మామూలుగా తిరిగి వచ్చేశాను. మళ్ళీ రొటీన్ మొదలు. ఇది క్లుప్తంగా నా వివాహ జీవితం. ఈ వ్యవహారంలో నేను పొందిన దానికంటే పోగొట్టుకున్నదే ఎక్కువ. పాతిక వేల రూపాయల కట్నం, పదేళ్ల మనశ్శాంతి, జీవితంలో సుఖ సంతోషాలు, వీటిని నేను పోగొట్టుకున్నాను. ఇద్దరు ఆడపిల్లలను తల్లి తండ్రి నేనై పెంచవలసిన బాధ్యత, అవమానాలు, టెన్షన్లు, ఎప్పుడు తప్పు చేస్తుందా, రాళ్ళు విసురుదామా అని అనుక్షణం నన్ను అప్రమత్తంగా గమనించే లోకులు, ఇవన్నీ నేను పొందినవి. కనుక ప్రస్తుత వివాహ వ్యవస్థ ఆడదానికి భద్రత ఇవ్వడంలో పూర్తిగా విఫలమవుతుంది. ఈ వ్యవస్థ మారాలి. ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు మార్పు తీసుకురావాలి. అదే నేను చేయబోతున్నాను. రేపు నీ సహకారం నాకు పూర్తిగా ఉంటుందని నమ్ముతున్నాను. లేచి బెడ్రూంలోకి నడిచి లైట్ ఆఫ్ చేసేసి పడుకుంది వసుంధర. ఒక్కసారి ఆమె వెనక్కి తిరిగి చూసి ఉంటే చెంపల మీద నుండి ధారగా కారుతున్న కన్నీటితో తననే అభిమానంగా చూస్తున్న రేఖ కనిపించి ఉండేది. డబ్బుకు ప్రాధాన్యత పెరిగిపోయిన ఈ కాలంలో వివాహ వ్యవస్థ పూర్తిగా భద్రత లేని వ్యవస్థగా మారింది. అందుకే ఈ నిర్ణయాన్ని తీసుకోవలసి వచ్చింది, నిశ్చలంగా అంది వసుంధర. అప్పటికే అందరూ నిశ్చేష్టులై ఆమె వంక చూస్తున్నారు. అయినా అదేమీ ఆమె పట్టించుకోవడం లేదు. తన తరహాలో చెప్పుకుపోతున్నది. ఈ వివాహ వ్యవస్థ మారాలంటే ముందర ఆడపిల్లలను పెంచే పద్ధతిలో మార్పు రావాలి. వాళ్లను కూడా మగపిల్లలను పెంచినట్లు లౌక్యం తెలుసుకునే పద్ధతిలో ఎందుకు పెంచరు? పుట్టిన దగ్గర నుంచి వాళ్లను గుండెల మీద కుంపట్లాగే ఎందుకు పెంచాలి? ప్రతిదానికి పెళ్లికి ముడిపెట్టి ఎందుకు మాట్లాడతారు? పెళ్లి కూతుర్లా తలంచుకుంటావెందుకు? ఇప్పటినుంచే ఇట్లా ఖర్చు పెడితే పిల్ల పెళ్ళేలా చేస్తారు? అలా అని ఖర్చు పెట్టకుండా ఉంటే అవునులే ఆడపిల్లలు గలవాళ్ళు ఇప్పటి నుంచే దాచాలిగా. ఇప్పుడు ఇట్లా చేసినా చెల్లుతుంది. రేపు అత్తగారింటికెళ్ళాక ఇలా చేస్తే అందరూ మమ్మల్ని ఆడిపోసుకుంటారు తల్లి అని నిష్ఠూరాలు వేస్తూ ఆడపిల్లకు ఉగ్గుపాలతోటే పెళ్లిని గురించిన సమాచారాన్నంతా వంటబట్టిస్తారు. ఆ పిల్ల కూడా ఎదుగుతున్న కొద్దీ తన జీవితాన్ని గురించిన ఆలోచనలు మానేసి పెళ్లిని గురించే ఎక్కువగా ఆలోచిస్తుంది. ఈ పద్ధతి మారాలి. పెళ్లిని గురించి కాకుండా ఆడపిల్ల తన జీవితాన్ని తాను తీర్చిదిద్దుకునే విధానం గురించి ఆలోచించే అవకాశం ఆమెకివ్వాలి. అదంతా సరేనండి, మీరేమో కట్నం అంటూ ఇవ్వకుండా అంతా ఆ పిల్ల పేరిట బ్యాంకులో పెడతామంటున్నారు. అది సాంప్రదాయమే కాదు. ఇహ మేము పెళ్లి ఖర్చులు ఎదురుపెట్టి పెళ్లి చేయాలా? మగపిల్లాడిని కన్నందుకు అప్పుల పాలై నలుగురిలో నగుబాటు కావాలా? నిలదీసింది వియ్యపురాలు. మిమ్మల్ని ఎవరు ఎదురు ఖర్చు పెట్టమన్నారు? సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చెయ్యండి. సెక్యూరిటీకి సెక్యూరిటీ ఉంటుంది. అయినా వసుంధర కూతురి పెళ్లి అంగరంగ వైభవంగా చేసింది అనిపించుకోవాలన్న కోరిక నాకు లేదు. మీకు ఉంటే మీరు ఖర్చు పెట్టుకొని చేసుకోండి. అయ్యో రాత, చివరికి రెండు ముద్దలు పప్పన్నం కూడా నలుగురికి పెట్టుకోకపోతే ఇంకేం పెళ్ళి పెటాకులు? మొటికలు విరిచింది వియ్యపురాలు. నా పెళ్లిలో ఖర్చు పెట్టించి మర్యాదలు చేయించుకొని తిని వెళ్ళిన వాళ్ళలో ఏ ఒక్కరూ కూడా నా జీవితాన్ని నా భర్త అన్యాయం చేసిన రోజున ఇదేమిటని వచ్చి నిలదీయలేదు. మరింకెందుకండి మన కష్ట సుఖాలకు నిలబడని వాళ్ళ కోసం ఆర్భాటం? నిదానంగా ప్రశ్నించింది. మీ పెళ్లి విషయంలో అలా జరిగిందని లోకంలో అందరి పెళ్ళిళ్ళు అలాగే అవుతాయంటావా? ఇదెక్కడి విడ్డూరం? ఆవిడ ధోరణికి అడ్డొచ్చింది వసుంధర. మీకిది విడ్డూరంగానే కనబడవచ్చు, కానీ వాస్తవం. అన్ని వ్యవహారాలలోనూ అస్సలు భద్రతే లేని వ్యవహారం వివాహం. ఈ వివాహం వ్యవహారంలో పూర్తిగా నష్టపోయేది ఎప్పుడూ ఆడదే. తల్లిదండ్రులు ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకొని తీసుకువచ్చి పోసిన కట్నం లెక్కకే రాదు. ఎవ్వరూ ఆ ఊసే ఎత్తరు. ఆమెను ఉట్టి పుణ్యానికి పెట్టి పోషిస్తున్నట్లు మాట్లాడతారు. అత్తవారింట్లో ఎవరికి కోపం వచ్చినా, ఎవరికి ఏ గుబులొచ్చినా చివరికి బలయ్యేది ఆ పిల్లే అవుతుంది. అత్తింట్లో పూర్తిగా ఒంటరిదైపోయే ఆడపిల్లకు డబ్బు కలిగించే ధైర్యం ఉండాలి. అందుకే నా బిడ్డకు కట్నం ఇవ్వను. ఆ డబ్బు మొత్తం బ్యాంకులో వేస్తాను. నెల నెల వడ్డీ ఆమె పోషణ ఖర్చు కింద ఆమె తీసుకుంటుంది. తను ఒకరికి భారం అయ్యాననే బాధ నా బిడ్డకు ఉండకూడదు. అంత అవసరం ఏమొచ్చిందాంటీ? రేఖకు జాబ్ రేపో మాపో వస్తుంది. అప్పుడు తన కాళ్ళ మీద నిలబడే శక్తి తనకి వస్తుంది.
నేను చెబుతున్నది నా బిడ్డ సంగతి కాదు. ఈ దేశంలో వరకట్న దురాచారం రక్కసి కోరలో అత్తింటి ఆరాళ్ళు అనుభవిస్తున్న వేలాది లక్షలాది ఆడపిల్లల సమస్యకు పరిష్కారం. నేను నా బిడ్డకు ఇస్తున్నది నేను కష్టపడి సంపాదించిన డబ్బు. ఆ డబ్బులోని ప్రతి పైసా ఆమెకే ఉపయోగపడాలి. అంతేకాని పెళ్లి పేరిట చేసే అనవసర దుబారా ఖర్చుకు కాదు. మన దేశంలో ఈరోజు ఎంతమంది మధ్యతరగతి తల్లిదండ్రులు నగలు, ఇల్లు, వాకిళ్ళు తాకట్టు పెట్టి తెచ్చిన సొమ్మును మగపెళ్లి వాళ్ళు సగం తాగి వదిలేసే కూల్ డ్రింకుకు, విస్తళ్లలో సగం తిని వదిలేసి వెళ్ళిపోయే పదార్థాలకు వెచ్చించవలసి వచ్చి ఎంత రంపపు కోత అనుభవిస్తున్నారో ఎంతమందికి తెలుసు? అలా నా డబ్బు వ్యర్థం కావడానికి వీల్లేదు. సరే ఆంటీ, అలాగే. మరి మా అమ్మ వాళ్ళు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఎంబీఏ చదివించారు, అప్పులు చేశారు. కట్నం సొమ్ముతో ఆ అప్పులు తీర్చుకుందామని అనుకోవడంలో తప్పుందంటారా? నేను నా బిడ్డను చదివించాను. కానీ దాని మీద నేనేమి ఆశలు పెట్టుకోలేదే. నిన్ను చదివించింది నువ్వు ఉద్యోగం చేసి అభివృద్ధిలోకి వస్తావనే గాని నిన్ను కట్నాల మార్కెట్లో అమ్మి డబ్బు చేసుకుందామని కాదనుకుంటాను. ఇంకొక మాట, కేవలం కట్నం తీసుకొని నిన్ను మీ వాళ్ళు వదిలేయ్యరనుకుంటాను. నువ్వు సంపాదించింది వాళ్లకు సహాయం చేసి వాళ్లను చివరిదాకా ఆదుకుంటావనే ఆశ వాళ్లకు లేదంటావా? సూటిగా అడిగింది వసుంధర. మా అబ్బాయిని చదివించింది కట్నాల ఆశతో కాదులేండి. మా పట్ల వాడికున్న బాధ్యతలను వాడు నిర్వహించుకుంటాడనే. వాడేదో మాకు సహాయపడాలని అలా మాట్లాడుతున్నాడు సర్దింది వియ్యపురాలు. ఆ అదే, అందుకేగా మీ అబ్బాయిని చదివించారు. మీకోసం మీ అబ్బాయిని మీరు చదివించుకొని ఆ ఖర్చును మమ్మల్ని కట్నం రూపంలో కట్టమనడం న్యాయమేనా? వసుంధర ప్రశ్నలోని తీక్షణతకు అక్కడున్న వాళ్ళంతా జంకారు. ప్రతి తల్లిదండ్రి ఇలాగే చేస్తే ఆడపిల్లల జీవితాలు కష్టాలలో నుంచి బయటపడతాయి. ఆమె పోషణకు నెల నెల ఆదాయం వస్తుంది. కట్నం డబ్బు కైంకర్యం చేసేసి దీని మొహాన ఇంత కిరసనాయిలు పోసి తగలేస్తే మళ్ళీ ఇంకో పిల్ల దగ్గర కట్నం గుంజొచ్చు అన్న దురాలోచన పోతుంది. విధి వక్రించి పరిస్థితులు తారుమారై భర్త చనిపోతే ఆ డబ్బు ఆధారం అవుతుంది. ఇది పూర్తిగా నిరాధారంగా నేను పెడితే తిని బతుకుతుంది, నేనేం చేసినా అడిగే దిక్కులేదు అన్న పురుషాహంకారంతో భార్యల్ని హింసించే వాళ్ళ పొగరు కాస్త తగ్గుతుంది. వైవాహిక జీవనం దుర్భరమైన నాడు ఆ అమ్మాయి తన కాళ్ళ మీద తాను నిలబడే వరకు ఆ సొమ్ము ఆదుకుంటుంది.
మీరు సెంటు పర్సెంట్ కరెక్ట్ ఆంటీ. మీ వాదన వెనక ఇంత ఆలోచన ఉంది. Thanks బాబు, అర్థం చేసుకున్నావు, అంతే చాలు తృప్తిగా అంది వసుంధర. సరే ఇక వెళ్ళొస్తామండి. కట్నం తీసుకొని కోడల్ని పరాయిదాన్ని చేసుకోవడం నాకు ఇష్టం లేదు. మీ ఆశయాలు బాగున్నాయి. కాలంతో పాటు మనము మారాలిలేండి లేస్తూ అన్నది వియ్యపురాలు. వసుంధర కళ్ళు ఆనందంతో మెరిశాయి. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.